హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా యుద్ధం అంటే మనకేం గుర్తొస్తుంది? శత్రువులు సరిహద్దులో మనపై దాడి చేస్తున్నప్పుడు మన సైనికులు వాళ్ళతో పోరాడటం, యుద్ధ విమానాలతో మిసైళ్లతో దాడి చేసినప్పుడు మన రాడార్లో అవి చిక్కగానే మన డిఫెన్స్ సిస్టమ్ వాటిని ధ్వంసం చేయడం లాంటివి గుర్తొస్తాయి కదా. కానీ ఇప్పుడు శత్రువు ఇంట్లోనే కూర్చుని వీడియో గేమ్ ఆడుతూ మన మీద బాంబులు వేస్తున్నాడు. దీన్నే ఎసిమెట్రిక్ వార్ఫేర్ అంటాం. అంటే శత్రువులు కత్తులు, తుపాకులు, బాంబులతో సరిహద్దులు దాటడం లేదు. ఇప్పుడు వాడు నిశ్శబ్దంగా ఒక పక్షిలాగా రాడార్ కంటికి చిక్కకుండా డ్రోన్తో దాడి చేస్తున్నాడు. దీన్నే డ్రోన్ వార్ఫేర్ అంటారు. ఫ్రెండ్స్, గత కొన్నేళ్లుగా మన సరిహద్దులో ఏం జరుగుతుందో గమనించారా? రెండు వేల ఇరవైలో కేవలం ఎనభై డ్రోన్స్ వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆకాశం నిండా ఇవే. పంజాబ్ పొలాల్లో డ్రగ్స్ ప్యాకెట్లు, జమ్మూ కాశ్మీర్ అడవుల్లో లోయల్లో మందుగుండు సామాగ్రి ఏకే ఫార్టీ సెవెన్లు దింపుతున్నారు. మన యువతను మత్తులో ముంచడానికి, మన దేశాన్ని ముక్కలు చేయడానికి మన శత్రు దేశాలు వాడుతున్న ఆయుధం ఈ డ్రోన్. వీటిని ఆపడం సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే సాధారణ రాడార్లు యుద్ధ విమానాలను, మిసైల్స్ను గుర్తిస్తాయి. కానీ నేలకు కేవలం కొన్ని అడుగుల ఎత్తులో చెట్ల చాటున, కొండల మాటున వచ్చే ఈ చిన్న డ్రోన్స్ను, అంటే లో ఆర్సీఎస్ టార్గెట్స్ను అవి గుర్తించలేవు. దీన్నే బ్లైండ్ స్పాట్ అంటారు. శత్రువులు సరిగ్గా ఇక్కడ దెబ్బ కొడుతున్నారు. మన సైనికులు రాత్రంతా ఆకాశం వైపు చూస్తూ కాపలా కాయాల్సి వస్తుంది. కానీ మనిషి కన్ను ఎంతసేపు చూడగలదు? శత్రువు వందల సంఖ్యలో ఒకేసారి స్వామ్ డ్రోన్స్ తో దాడి చేసే ఏంటి పరిస్థితి? దానికి మన దగ్గరున్న సమాధానం indrajaal. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఇంద్రజాలు కేవలం ఒక గన్ కాదు, ఇది ఒక రక్షణ కవచం. నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని, అంటే దాదాపు ఒక hyderabad లేదా న్యూఢిల్లీ లాంటి మొత్తం నగరాన్ని ఒంటి చేత్తో కాపాడగలిగే సత్తా దీని సొంతం. ఇక్కడ మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే ఈ technology అమెరికాదో రష్యాదో కాదు, ఇది మన hyderabad కు చెందిన గ్రీన్ రోబోటిక్స్ సృష్టించిన ఒక అద్భుతం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి wide area autonomous drone defence dome. ఈ technology అమెరికా, చైనా దగ్గర కూడా లేదు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ కూడా దీని ముందు చిన్నదే. ఫ్రెండ్స్, ఈ ఇంద్రజాలకు కళ్ళు ఉంటాయి, గ్రీన్ హై, మెదడు ఉంటుంది, స్కై ఓఎస్. ఇది నిద్రపోదు, అలసిపోదు. ఆకాశంలో పక్షి ఎగిరినా, శత్రు డ్రోన్ ఎగిరినా పది మిల్లీ సెకండ్లో పసిగెడుతుంది. అసలు ఈ indrajaal ఎలా పనిచేస్తుందో మీకు సింపుల్గా చెప్తాను వినండి. దీనికి మూడు సూపర్ పవర్స్ ఉన్నాయి. మొదటిది లెగో బ్లాక్ నిర్మాణం. ఇది ఒకే చోట ఉండే మిషన్ కాదు, పన్నెండు రకాల వేర్వేరు టెక్నాలజీలు అంటే radar, signal intelligence, electro optic sensors ఒకే నెట్వర్క్ లాగా కలిసి పనిచేస్తాయి. దీనినే స్పైడర్ మెష్ అంటారు. ఒక సాలెగూడులో చిన్న పురుగు చిక్కుకుంటే సాలిడ్కి ఎలా తెలుస్తుందో, indrajaal పరిధిలో ఒక చిన్న పక్షి కదిలినా దీనికి అలాగే తెలిసిపోతుంది.
రెండు, కృత్రిమ మేధస్సు. ఇది మనిషి ప్రమేయం లేకుండా నిర్ణయం తీసుకుంటుంది. అంటే వచ్చిన డ్రోన్ మనదా, శత్రువుదా, అది బాంబా లేక కెమెరానా అని క్షణాల్లో విశ్లేషించి మనిషి ఆర్డర్ కోసం వెయిట్ చేయకుండానే యాక్షన్ తీసుకుంటుంది. ఇక మూడోది బహుముఖ దాడి, అంటే soft kill and hard kill. ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. శత్రువు డ్రోన్ వస్తే indrajaal రెండు రకాలుగా వెంటాడుతుంది. మొదటిది సాఫ్ట్ కిల్, అంటే డ్రోన్ సిగ్నల్ని జామ్ చేసి దానికి దిక్కు తెలియకుండా చేసి ఆకాశం నుండే కింద పడేలా చేస్తుంది. రెండవది హార్డ్ కిల్. ఇది ఇంకా ఇంట్రెస్టింగ్. ఇందుకోసం గ్రీన్ రోబోటిక్స్ ఒక ప్రత్యేకమైన వెపన్ సిస్టమ్ను తయారు చేసింది. దాని పేరే Indrajaal ranger and zombie drone. పేరు వింటేనే భయం వేస్తుంది కదా. ఈ జాంబీ డ్రోన్ గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇవి శత్రు డ్రోన్లను ఆకాశంలో వెంబడించి వాటిని ఢీకొట్టి లేదా నెట్ వేసి బంధించి పేల్చేస్తాయి. ఒకవేళ శత్రువు స్వామ్ డ్రోన్ అంటే వందల డ్రోన్లతో దాడి చేస్తే indrajaal తన దగ్గరున్న లేజర్స్, జామర్స్ అన్నిటిని ఒకేసారి వాడి ఆకాశాన్ని క్లియర్ చేస్తుంది. ఫ్రెండ్స్, దీని రేంజ్ కూడా సామాన్యమైనది కాదు. ఒక చిన్న విమానాశ్రయం నుంచి మొత్తం ఢిల్లీ లాంటి నగరం వరకు, కాశ్మీర్లోని కఠినమైన పర్వతాల నుంచి రాజస్థాన్ ఎడారి వరకు indrajaal ఎక్కడైనా ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాపలా కాస్తుంది. ఇది మన ఇంజనీర్ల సత్తా. ఇక మనం అసలు యుద్ధానికి వద్దాం. మే ఏడు రెండు వేల ఇరవై ఐదున పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన వాయుసేన పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. జైషే మహమ్మద్ కంచుకోటైన బహవల్పూర్, లష్కరే తోయిబా ప్రధాన స్థావరమైన మురిడ్కే ఉగ్రవాద క్యాంపులను పేల్చి పడేశారు. అప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి పిచ్చెక్కింది. కానీ దెబ్బతిన్న పాములాంటి పాకిస్తాన్ ఏం చేసింది? ఎదురుగా రాలేక ఆకాశం నిండా డ్రోన్ల సమూహాన్ని పంపింది. వందల డ్రోన్లు ఈగల మూతల మన సరిహద్దుల వైపు దూసుకొచ్చాయి. గుజరాత్ తీరం, అక్కడ మన యుద్ధ నౌకలు ఉన్నాయి, రిఫైనరీలు ఉన్నాయి. వాటిని ధ్వంసం చేయడానికి పాకిస్తాన్ డ్రోన్లు దూసుకొచ్చాయి. కానీ అక్కడ కాపలగా ఉంది మన indrajaal. స్పైడర్ మెష్ యాక్టివేట్ అయింది. రాడార్లో ఎరుపు రంగు చుక్కలు. స్కై ఓఎస్ నిర్ణయం తీసుకుంది. క్షణాల్లో రిపల్సర్ కిరణాలు ప్రయోగించబడ్డాయి. సముద్రం మీద ఎగురుతున్న డ్రోన్లు పిట్టల్లా రాలిపడ్డాయి. ఏ ఒక్కటి మన నేల మీద పడలేదు. మన యుద్ధ నౌకలు సురక్షితం, మన తీరం సురక్షితం. ఆ రోజు పాకిస్తాన్ నేవీ భయపడిపోయింది. ఇండియా దగ్గర ఇలాంటి technology ఉందా అని ప్రపంచమే నివ్వరపోయింది. ఇది కదా గెలుపంటే. తుపాకీ పేల్చకుండా శత్రువును భయపెట్టడమే నిజమైన విజయం. indrajaal ఇది ఒక కదిలే కోట. టయోటా హైలక్స్ వాహనంపై అమర్చిన ఈ వ్యవస్థ కొండల్లో, కోనల్లో, ఎడారిలో ఎక్కడైనా వెళ్తుంది. పది కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్రోన్ను పసిగడుతుంది. నాలుగు కిలోమీటర్ల దూరంలోనే దాన్ని మట్టి కరిపిస్తుంది. ఫ్రెండ్స్, ప్రపంచం మొత్తం అమెరికా, చైనా, ఇజ్రాయెల్ వైపు చూస్తున్నప్పుడు భారతదేశం గర్వంగా నా రక్షణ నా బాధ్యత అని చాటి చెప్పిన సమాధానం ఈ indrajaal. ఇది ఆత్మనిర్భర్ భారత్కు నిజమైన నిదర్శనమని కూడా చెప్పవచ్చు. ఇండోనేషియా లాంటి దేశాలు ఈ ఇంద్రజాల్ను కొంటున్నాయి. భవిష్యత్తులో యుద్ధాలు technology తోనే జరగవచ్చు, కానీ ఆ technology ని నడిపించే గుండె మాత్రం భారతీయుడిదే అయ్యుండాలని ఆశిద్దాం. రాబోయే రోజుల్లో యుద్ధాలు సరిహద్దులో మాత్రమే జరగవు, డాటా సెంటర్ల మీద, ఆయిల్ రిఫైనర్ల మీద, మన నగరాల మీద కూడా జరగవచ్చు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనకు కావాల్సింది కేవలం ఆయుధాలు కాదు, ఇంటెలిజెన్స్. ఆ ఇంటెలిజెన్స్ మన indrajaal సొంతం. ఫ్రెండ్స్, ఈ technology గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.